ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దేశంలో రాష్ట్రంలో రాజకీయాలు ప్రమాదకరంగా ఉన్నాయని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రధాన మూడు పార్టీలు బీజేపీకి తొత్తులుగా అనుకూలంగా వ్యవహరించడం సిగ్గుచేటని అన్నారు. సిపిఐ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం స్థానిక ఏపీటీఎఫ్ కార్యాలయంలో జూపల్లి కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథి ఎంఎల్ నారాయణ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ 17వ జిల్లా మహాసభలు జూన్ 21, 22, 23 తేదీల్లో దర్శిలో జరుగుతాయని నారాయణ తెలిపారు. మహాసభలకు సిద్ధం కావాలని ఆయన పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రయోజనాలను మోడీ, అమిత్ షాలకు తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను రాష్ట్రంలో ప్రధాన పార్టీలు మోసం చేస్తున్నారని ఆయన విమర్శించారు. పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే పశ్చిమ ప్రకాశం జిల్లా సస్యశ్యామలంగా ఉంటుందని, ఆ ప్రాజెక్టుకు నిధులు కేటాయించకుండా పాలకులు పశ్చిమ ప్రాంత ప్రజలను మోసం చేస్తున్నారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దొనకొండను పారిశ్రామిక కారిడార్ గా అభివృద్ధి చేసి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. జిల్లా కార్యవర్గ సభ్యులు ఎస్డి యాసిన్ మాట్లాడుతూ ప్రకాశం జిల్లా అభివృద్ధికి నిధులు తీసుకురావడంలో మన జిల్లా ఎమ్మెల్యేలు ఘోరంగా విఫలమయ్యారని విమర్శించారు. ఈ సమావేశంలో దర్శి నియోజకవర్గ కార్యదర్శి ఎం రమేష్ బాబు, ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోటంశెట్టి హనుమంతరావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ రామాంజీ యాదవ్, ముండ్లమూరు మండల కార్యదర్శి సుంకర అంజిరెడ్డి, దొనకొండ మండల కార్యదర్శి సిహెచ్ గురుమూర్తి, సింగరకొండ సీను, కల్లూరి పెద్దాంజనేయులు, ఇత్తడి ఇరిమియా, KV Reddy, CH Arunamma, V Srinu, Stalin, Panneeru Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
కనిగిరిలో 16వ మహాసభ.
అవును, ఆ రోజు చూశాం కదా. కార్యదర్శి యాసనాన్న గారికి ఈ సభకి అధ్యక్షత వహించవలసిందిగా జూపల్లి కోటేశ్వరరావుని భారత వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, అలాగే మన నగర కార్యదర్శి.
రైతులకి కొంత నష్టపరిహారం ఇప్పించాలి. రేపు పొద్దున నష్టపరిహారం అడగడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే వాడే పంట నీకు రైతు నీ కూలీ ఇస్తాడు, రోజువారీ కూలీ. నీ కూలి తీసుకొని వెళ్ళిపోవడమే, నీ భూమితో నీకు హక్కు లేదు. అట్లాంటి పెద్ద పెద్ద వ్యవసాయ క్షేత్రాలు ఏర్పాటు చేసి మార్కెట్ని ఇచ్చేసి మార్కెట్ వాడు స్వాధీనం చేసుకొని ఎక్కడ ఏం చేయాలనేది వాడే చెప్తాడు. ఈరోజు నువ్వు పండించిన మిరపకి నువ్వు రేటు నిర్ణయించడంలా వెళ్ళి మార్కెట్కి అక్కడికి వెళ్తే వాళ్ళు ఎవరో బ్రోకర్లు నిర్ణయిస్తున్నారు. రేపు బ్రోకర్లు కూడా లేదు, ఎక్కడో చెన్నైలోనో లేకపోతే బాంబేలోనో ఢిల్లీలోనో లేదా.
నమస్కారం. దర్శి నియోజకవర్గ కేంద్రంలోని దర్శి నగర పంచాయతీ, మండల పంచాయతీల్లోని సంబంధిత కార్యక్రమాలు, ప్రజా ఉపయోగకరమైన పనులు మరియు సమస్యలు వాట్సాప్ ఫోన్ నెంబర్ ద్వారా మాకు తెలియజేయండి. అలాగే మీ పట్టణం, మీ గ్రామ వార్డులలో ఉండే సమస్యలు నిర్భయంగా మా దృష్టికి తీసుకురండి. ఆ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారం వైపు చూపే బాధ్యత మీ ADN news TV local channel Darsi rural reporter Bandaru Narasimharao. మా ఫోన్ నెంబర్లు 8897770760.